Hello, welcome back to my YouTube channel. ఈరోజు అయితే మనం ఈ వీడియోలో ఫ్లాక్స్ సీడ్స్ గురించి, వాటి బెనిఫిట్స్ గురించి తెలుసుకుందాం. ఫ్లాక్స్ సీడ్స్ అంటే ఏవో కాదు, వాటిని తెలుగులో అవిసె గింజలు అంటారు. అవిసె గింజల్లో అయితే ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అందువలన వీటిని తీసుకున్నప్పుడు మనకు కడుపు నిండుగా అనిపిస్తూ వెయిట్ లాస్ అవ్వడానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. వీటిలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీటిని తింటే శరీరం యొక్క ఆరోగ్యకరమైన పనితీరుకు చాలా ఉపయోగపడుతుంది. వీటిలో ఉన్న పీచు పదార్థాలు రక్తంలోని కొవ్వులతో సులభంగా కలిసిపోయి మనం తాగే నీటిలో ఆ కొవ్వులు కలిసేలా చేస్తాయి. తద్వారా శరీర వ్యవస్థ నుండి చెడ్డ కొవ్వులని బయటకు పంపివేస్తాయి. వీటిలో ఉండే ఫ్యాటీ యాసిడ్స్ వల్ల క్యాన్సర్ కణాలు చనిపోయి క్యాన్సర్ తీవ్రతను తగ్గిస్తాయి. దీంట్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల ర్యాషెస్, మొటిమలు, ఇతర చర్మ వ్యాధుల వంటి చర్మానికి సంబంధించిన సమస్యలపై విరుద్ధంగా పోరాడడంలో ఇవి సహాయపడతాయి. అవిసె గింజల్ని ఆహారంగా తీసుకోవడం వల్ల లేదా అవిసె గింజల జెల్ని జుట్టుకు రాయడం వల్ల హెయిర్ ఫాల్ అనేది తగ్గి జుట్టు పెరుగుతుంది. ఈ అవిసె గింజలను షుగర్ ఉన్నవాళ్ళు వాడటం వల్ల షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్ అవుతాయి. అవిసె గింజలు రొమ్ము క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తాయి.
అవిసె గింజలను నానబెడితే మొలకలు వస్తాయి. ఈ మొలకలు ఉదయాన్నే తింటే అవిసె గింజల్లో ఉండే పూర్తి స్థాయి పోషకాలు మనకు అందుతాయి. గింజలను ఎండబెట్టి పొడి చేసి ఈ పొడిని మనం తీసుకునే ఆహారంలో, కూరల్లో, పళ్ళ రసాల్లో లేదా లస్సీల్లో చల్లుకొని తాగవచ్చు. వీటిని ఆకుకూరల్లో, కాయగూరల్లో, చేపలతో పాటు ఆహారంలో చేర్చుకుంటారు. ఉదయాన్నే తీసుకునే ఆహారంతో పాటు అవిసె గింజలను తీసుకుంటే మంచి ఫలితం లభిస్తుంది. అవిసె గింజల నూనెను వేడి చేయకూడదు. అలా చేస్తే నూనెలో ఉండే పోషక విలువలు పూర్తిగా నశిస్తాయి. అయితే అవిసె గింజలను వేయించుకొని తినవచ్చు. వీటిని రోజుకు ఏడు గ్రాములు మాత్రం తీసుకుంటే సరిపోతుంది. వీటిని ఎక్కువగా తీసుకోవడం వల్ల ఎలాంటి దుష్ప్రభావాలు కలుగుతాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అవిసె గింజల్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల మలబద్ధకం ఏర్పడుతుంది. అవిసె గింజల్ని ఆహారంతో పాటు తీసుకున్నప్పుడు మంచినీటిని ఎక్కువగా తాగాలి. ఎందుకంటే అవిసె గింజ పదార్థంలో ఉన్న పీచు పేగుల గుండా సులభంగా వెళ్లేందుకు అధిక ప్రమాణం నీరు బాగా తోడ్పడుతుంది. పచ్చి అవిసె గింజలు లేదా బాగా పండని అవిసె గింజలు తినడం సురక్షితం కాదు. వీటిని ఎక్కువగా తీసుకోవడం వల్ల అలర్జీకి కారణం అవుతాయి. శరీరంలో ఇన్ఫ్లమేషన్కు కారణం అవుతుంది. అవిసె గింజలను ఎక్కువగా తీసుకోవడం వల్ల కడుపు నొప్పి, ఉబ్బరం వంటివి సమస్యలు తలెత్తుతాయి. వీటిని రోజుకి ఒక టీ స్పూన్స్ తీసుకుంటే సరిపోతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.